Hi, welcome to Kiran T V. Pawan Kalyan గారు కొన్ని అంశాల మీద నిన్నటి భీమవరం పర్యటనలో చాలా స్పష్టతతో చాలా సూటిగా మాట్లాడారని అనుకోవాలి. ముఖ్యంగా zero budget politics. Zero budget politics అంటే ఇదేదో కనీసం మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు, పవన్ కళ్యాణ్ని చూపించేసి మనం గెలిచేయచ్చు అన్న భావనలో చాలామంది నాయకులు వచ్చినట్టుగా జనసేనలో కనపడుతుంది మనకు. ఎందుకంటే గత ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుకు రావట్లా, ఏ కార్యక్రమం కనీసం టీ నీళ్లు పోసేవాడు కానీ కనీసం భోజనాలు పెట్టించేవాడు కూడా దొరకట్లేదు. అలాంటి పరిస్థితి. అంటే వాస్తవానికి pawan kalyan గతంలో అన్న మాట ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఇచ్చిందో ఆ డబ్బుల వరకు ఖర్చు పెట్టుకోవాలి, ఓటు కొనాల్సిన అవసరం మనకు లేదు అని చెప్పారు ఆయన. కానీ దాన్ని జీరో బడ్జెట్, అసలు మనం డబ్బులే ఖర్చు పెట్టక్కర్లేదు అనే ఒక దీంట్లోకి ఈ నాయకత్వం వచ్చేసినట్టుగా కనపడుతుంది. అందుకే ఆయన పదే పదే నేను జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనలేదు స్వామి అని చెప్పేసి ఆయన వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే సమయంలో అసలుకు ఈ ఎప్పటికప్పటికి ఓటు కొనకూడని ఒక స్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రావాలని కోరుకుంటున్నానని ఒక ఆవేదనాపూర్వకంగా అబద్ధంలో దేశం మొత్తం బతుకుతోంది అన్న అంశాన్ని కూడా ఆయన సూటిగా చెప్పడం జరిగింది. ఏంటి ఆయన అంత ఆవేదన చెందటానికి కారణం ఏంటి మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్, ఏంటి మీకేం కనపడుతుంది pawan kalyan గారి స్పీచ్లో?
నమస్కారం కిరణ్ గారు.
అంత కాస్త ఆవేదనగా ఆయన మాట్లాడారు, ఎందుకు అంత ఆవేదన చెందారు అనుకుంటున్నారు?
ఆయన ఆవేదనలో అర్థం ఉంది. ఈ నాటి నేటి సమకాలీన రాజకీయాలు పూర్తిగా అవపోసన పట్టుకున్నాడని అర్థమైంది. వాస్తవాన్ని రియాలిటీకి వచ్చాడని చెప్పి అర్థమైపోయింది. నిన్న క్లియర్గా క్లిస్టర్గా అభిమానులు ఉద్దేశించి, క్యాడర్ను ఉద్దేశించి ఆయన మాట్లాడాడు. అన్ని ప్రముఖ ఛానల్స్లో కూడా ఆయన చెప్పిన పాయింట్స్ వేశారు. ఎందుకంటే నిజంగా రాజకీయాల్లో అన్ని వాగ్దానాలు ఇచ్చే అధికారంలో వచ్చేవాళ్ళు ఉంటారు చాలామంది, కానీ నిజం నిజాయితీగా చెప్పి నేను ఇది చేయగలను అని చెప్పేవాళ్ళు రేరుగా ఉంటారు. అది ఒక ప్రయత్నం అయితే చేశాడు, ఫలప్రదం కాకపోయినా రేపు అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు అది కార్యరూపం దాల్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఆయన సిద్ధాంతాలు ఒకటే, అవినీతి లేని రాజ్యం మనకు కావాలి, రాష్ట్రం మనకు కావాలంటున్నాడు. దానికి చాలా స్ట్రగుల్ పడాలి, అటువంటి వ్యక్తిని దింపాలంటే అందరు కలిసి ముందుకు రావాలంటున్నాడు. దాంట్లో కొన్ని త్యాగాలకు సిద్ధపడాలంటున్నారు. ఆ దిశగా ముందుకు వెళ్తున్నాడు. మీరు అన్నట్టు నిన్న చాలా మెచ్యూర్డ్ pawan kalyan కనపడ్డాడు. చాలామంది ఏదో ఆవేశపడతాడు, ఆవేశంగా మాట్లాడతాడు అది ఇది అనుకున్నారు, కానీ చాలా మెచ్యూర్డ్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్లో నిన్న కనపడ్డాడు. ఏం చెప్పాడు? వాస్తవానికి వెళ్దాం, యుద్ధం యుద్ధం సిద్ధం సిద్ధం అని చెప్పేసి ఏదో ఓటింగ్లు కనపడుతున్నాయి. చాలామంది దానికి తగ్గట్టుగా మనం కూడా ఎట్లా నిలబడాలని నాకు సలహాలు ఇచ్చారు. ఆయన సిద్ధం అంటే నేను యుద్ధం రెడీగా ఉన్నాను అని చెప్పి చెప్పకనే చెప్పాడు. ఆ వ్యక్తిని ఢీకొనాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మామూలు విషయం కాదు సార్. జగన్మోహన్ రెడ్డి ఆరితేరిపాడు. వయసులో చిన్నోడైనా కానీ సమకాలీన రాజకీయాల్లో క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఎవరిని ఎలా పెట్టాలో ఆయన తెలుసు, క్యాష్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలుసు. అదే ఉదహరించాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి నాకు వ్యక్తిగతంగా ఎటువంటి విభేదాలు నాకు లేవు, ఆయన పాలసీస్ మాత్రం నేను విభేదిస్తున్నాను అన్నాడు. క్యాష్ని అడ్డంగా పెట్టుకుని కులాల మధ్య చిచ్చులు పెట్టి కుల నాయకులు డెవలప్ అవుతున్నారు, కానీ కులంలో ఉన్న మిగతా లక్షలాది మంది అక్కడే ఉండిపోతున్నారు అన్నాడు.
అంటే కులాలు కలిపే సిద్ధాంతాన్ని నేను తీసుకెళ్తున్నాను, కులాలను విచ్ఛిన్నం చేయడానికి జగన్మోహన్ రెడ్డి పూనుకున్నాడు అంటున్నాడు. అదే సమయంలో ఎలక్షన్స్లో కనీసం వాళ్ళకి భోజనం పెట్టాలి కదా కార్యకర్తలకు అంటున్నాడు. యాక్చువల్గా మిగతా పార్టీల కంటే భిన్నంగా ఉంటుంది. చిరంజీవి అభిమానులు ప్రజారాజ్యం కావచ్చు, నేడు janasena కావచ్చు, వాలంటీర్గా వాళ్ళ వెహికల్స్ వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళ ఆయిల్ వాళ్ళు పోసుకుంటారు, వాళ్ళకి పొలావు పొట్ల అవసరంలా, బీరు బాటిల్లో అవసరంలా, క్వార్టర్ బాటిల్లో అవసరంలా. కానీ ఎంతకాలం ఎంతకాలం ముందుకెళ్ళగలరు? వాళ్ళు తిండి అయినా పెట్టే అవకాశం కావాలి కదా. మినిమం అంటే మినిమం ఎలక్షనీరింగ్ అయినా చేయాలి కదా. కానీ కొన్ని వెహికల్స్ కూడా పెట్టుకోవాలి కదా. అది ఆయనలో కార్యకర్తలు మీరు ఏదో అనుకుంటున్నారేమో, రాజకీయాల్లో అవతల వ్యక్తులు వందల కోట్లు ఖర్చు పెట్టే సమయంలో మనం కొంతన్నా ఢీకొనాలంటే అన్ని శక్తియుక్తులు మనం సిద్ధం కావాలనేది కేడర్కి వాస్తవాన్ని, రియాలిటీని వాళ్ళ ముందుంచాడు. ఎందుకంటే అవతల వ్యక్తులు బాగా ఇదైపోయారు ఆర్థికంగా, ఎదుర్కోవాలన్న అర్ధబలం అంగబలం మన మీద కూడా ఉండాలి కదా, మనం కొంత ఖర్చు పెట్టుకోవాలనేది ఆయన ముందుకు వచ్చాడని మనం అనుకోవాలి. కాబట్టి దీన్ని ఈ దేశంలో అనైతిక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నాడు అంటే pawan kalyan అని అంబటి రాంబాబు చెప్పాడు మార్నింగ్. మరి అనైతిక రాజకీయ నాయకుడు pawan kalyan అని మీరు గమనిస్తే, మీరు గ్రహిస్తే, మా మరి ఆ అనైతిక రాజకీయ నాయకుడిని ఇంటికి రెండు మూడు సార్లు వెళ్ళి నా కూతురు పెళ్ళికి రాండి సార్ అని ఎందుకు ప్రాధేయపడ్డాడు ఈ అంబటి రాంబాబు? చెప్పండి సార్.
దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టుగా ఒక నైతికత కలిగిన రాజకీయ నాయకుడిని, ఒకే ఒక రాజకీయ నాయకుడు నైతికత కలిగిన వాడు ఈ దేశంలో pawan kalyan అని చెప్పాల్సిన స్థితిలో అనైతిక రాజకీయ నాయకుడు అని చెప్పాడంటే ఎంత అభద్రతకు గురవుతున్నారు వాళ్ళు.
ఆయన ఆయన ఏమైనా
ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి పవన్ కళ్యాణ్ని ఏదో వచ్చే పేరుని తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు.
డిఫేమ్ అదే తప్పితే ఏం లేదు సార్. భయం అంతా pawan kalyan చుట్టే.
అంతే అంతే
ఇప్పుడు వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ముప్పై మూడు కేసులు pawan kalyan మీద లేవుగా, అది కనపట్టలేదు వీళ్ళకి.
అంతేగా. అవును.
ఇవన్నీ ఏంటంటే జోగి రమేష్ ఇంకో వ్యక్తి వచ్చాడు మళ్ళీ ఈ మధ్య, నిన్న ఈరోజు ఈ పొత్తుల్లో చరి చరిత్ర ద్రోహులు అంట ఈ ముగ్గురు. సింహం సింగిల్గా వెళ్తుందంటే నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు ఎంపీలు. అసలు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీలు ఆంధ్రప్రదేశ్లో వచ్చే పరిస్థితి కనపడుతుందా సార్? కనపడితే అసలు రాయలసీమ మొత్తం ఆర్థికంగా సహాయం చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, మీ నెల్లూరు వాస్తవులే మీరు, ఎందుకు రిజైన్ చేశాడు సార్? నేను పార్టీ సభ్యత్వానికి కూడా ఎందుకు రిజైన్ చేశాడు? వాళ్ళ భార్య ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఎందుకు రిజైన్ చేశారు? అంటే ఎక్కడో కమ్యూనికేషన్ గ్యాప్ ఇక్కడ ఉంటుందా లేదా? నిన్నగాక మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని విధాలా సహకరించిన బాలశౌరి, రెండుసార్లు ఎంపీ అయిన మచిలీపట్నం ఎమ్మెల్యే బాలశౌరి ఎందుకు రిజైన్ చేశాడు? ఇది కాకుండా విద్యా వ్యవస్థ ద్వారా ఉభయ రాష్ట్రాల్లో మంచి పేరు తెచ్చుకున్న లావు రత్తయ్య గారి కుమారుడు లావు కృష్ణదేవరాయలు నర్సాపేట ఎంపీ, మీ అధికార పార్టీ ఎంపీ, ఎందుకు రిజైన్ చేసి ఇప్పుడు రేపు మంచి ముహూర్తం కోసం టీడీపీలో జాయిన్ అవబోతున్నానని చెప్పి ఇందాక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎందుకు పంచకర్ల రమేష్ అనే వ్యక్తి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు, ఉత్తరాంధ్ర చెందిన వ్యక్తి, ఎందుకు రిజైన్ చేసి వీళ్ళందరూ ఎందుకు జనసేనలో చేరుతున్నారు? సచ్చీలత, నైతికత, అవినీతి లేని మచ్చలేని నాయకుడు.
అంతే.
ఇది తెలుసుకోవాలి, పుస్తకాలు చదువుకోవాలా, లేకపోతే కరెంట్ అఫైర్స్ ఏదైనా పేపర్లు చదువుకుంటే నాలెడ్జ్ అని వస్తుంది. ఏదో కొద్దిమందిని తెలుసుకొని అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవాలి తప్పితే ఏ కాడికి మీ నాయకుడు మెప్పు కోసం మీరు ఏమైనా తిట్టాలి, ఏమైనా ఇది అనాలి, ఆయన దృష్టిలో పడాలా, మళ్ళా ఎమ్మెల్యే ఏదో మంత్రి రేపు ఎత్తి గెలిచే పరిస్థితి లేదు, ఏదేదో కార్పొరేషన్ చైర్మన్ ఏదో ఒకటి ఇస్తారనే ఆశ కావచ్చు. ఈ ఆశలు పాపం అడియాసలే. పేరు నాని పోస్టు పోయింది, మంత్రి పదవి పోయింది, ఆయన పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళ కొడుకు కిట్టు అంట తీసుకొస్తున్నాడు, ఆయన గెలిచే పరిస్థితి లేదు. ఇకపోతే జో ఆమె రోజా గారికి టికెట్ ఇస్తారో లేదో డౌటే, గాలి ముద్దు కృష్ణమాడి కొడుకు అక్కడ చక్కగా జనసేనతో కలిసి వాళ్ళు చేసుకుంటున్నారు. ఇకపోతే ఇంకెవరున్నారండి, బాలశౌరి గారు బ్రహ్మాండంగా జనసేనతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంతా చెప్తున్నాడు.
రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిని కొణతాల రామకృష్ణ గారు జనసేనలోకి వచ్చారు.
ఆయన ఏది చెప్తే ఆయన నడుస్తూ ఉంటున్నారు. ఎందుకు నడుస్తూ ఉంటున్నారు సార్? ఏమి లేకపోతే నడుస్తూ ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు చెప్పే మాటలు ఏదో దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు అంటున్నారు చూసారా. ఆ విధంగా మీరు మాట్లాడే ముందు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత ఎందుకు సఫిషియెంట్ మెజార్టీతో మీకు ఇచ్చారు, మీరు ఏం కోల్పోతున్నారు అనేది కూడా మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.
Right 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 thank you very much sir.
Thank you.
మొత్తం మీద pawan kalyan గారి ఆవేదన అంటే దేశం మొత్తం కూడా అబద్ధంలో బతుకుతుంది. ఎంతో కొంత డబ్బు ఖర్చు చేయకపోతే అసలు కనీసం అంటే pawan kalyan గారిని చూసి జనం వస్తారు తప్ప అట్లా అని చెప్పేసి వాళ్ళ కనీసం మంచినీళ్ళు లేకపోతే టీ కాఫీలు కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉండే నాయకుడు నాయకుడే కాదు అనేది ఇక్కడ అందరూ గ్రహించాల్సిన అంశం.
ఇంకో మాట అన్నాడు sir, sorry for the interruption. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి డబ్బు లేని రాజకీయం చేయాలి, నా కోరిక ఆనాటికి నెరవేరుద్దని ఆశిస్తున్నాను అన్నాడు. అది కూడా గొప్ప మాట కదా.
అందరికీ తెలిసిన అంశాలే, ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన అంశాలే. కానీ pawan kalyan గారు దీన్ని ఒక ఆవేదనాభరితంగా ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. బట్ డబ్బు తీసుకోకుండా ఓటేయగలిగిన ఆ నైతికత, ఆ నిబద్ధత మనలో రావాలి, అంటే ప్రతి ఒక్కళ్ళలో రావాలి. అప్పుడే pawan kalyan గారు ఆశించిన, ఆలోచించిన ఒక ఒక సచ్చీలత కలిగిన రాజకీయాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వస్తాయి. నమస్తే.